Andhra Pradesh రాజకీయాల్లో వరుస పెట్టి కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కొత్త ప్రభుత్వం ఏర్పాటు తర్వాత వైసీపీ నేతల కేసుల విచారణకి వేగం పెరిగింది. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో నమోదైన కేసుల్లో ఇప్పుడు అప్పట్లో ఎవరైతే కీలకంగా వ్యవహరించి వ్యవహారాలని సరిచేశారో ఆ నేతలకు సంబంధించి వరుస పెట్టి విచారణలు జరుగుతున్నాయి. రీసెంట్గా జరిగినటువంటి ఘటన మనకు తెలిసిందే. మాజీ మంత్రిగా ఉన్నటువంటి జోగి రమేష్ కొడుకు అయిన జోగి రాజీవ్ని అరెస్టు చేశారు. చంద్రబాబు నాయుడు ఇంటికి సంబంధించినటువంటి దాడి ఘటన ఒకటి ఉంది, మీకు గుర్తుందో లేదో. అప్పట్లో అయ్యన్న పాత్రుడు జగన్మోహన్ రెడ్డి మీద వ్యాఖ్యలు చేశారంటూ క్షమాపణ చెప్పాలంటూ జోగి రమేష్ వెళ్ళారు, బాగానే ఉంది. కానీ ఆ వెళ్ళినటువంటి సందర్భంలో కొంత హింసాత్మక ఘటనలకి ప్రయత్నం చేశారని, భారీ ఎత్తున ఒక సినిమా సెట్టింగ్ లాగా హడావుడి చేశారనే ఆరోపణలు జోగి రమేష్ మీద వచ్చాయి. సో ఇప్పుడు అప్పటి చంద్రబాబు ఇంటి మీద దాడి కేసుకు సంబంధించి ఈరోజు జోగి రమేష్ విచారణకి హాజరవబోతున్నారు. ఇది పెను సంచలనంగా మారింది. ఇంకో పక్క చూసుకుంటే vallabhaneni vamshi హైకోర్టులో ఆయన ఇప్పటికే బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేశారు. త్వరలోనే తాను అరెస్ట్ అవ్వబోతున్నాననేటువంటి భయం ఆయనలో స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటికే ఆయనకు సంబంధించిన అనుచరులను అరెస్ట్ చేశారు. గన్నవరం ఎమ్మెల్యేగా టీడీపీ తరఫున గెలిచి ఆ తర్వాత కాలంలో వైసీపీ వైపు వెళ్ళినటువంటి vallabhaneni vamshi ప్రస్తుతం ఏ నిమిషమైనా పోలీసులు తన్ని అరెస్టు చేయిస్తారు అనేటువంటి భయంతో ఉన్నారు. ఇప్పుడు కొత్తగా కొత్త పేరు ఒకటి లిస్టులో వినిపిస్తోంది. ఈ నెక్స్ట్ అరెస్టు ఎవరు, ఈ లిస్టులో ఉన్నది ఎవరు? ఎందుకంటే వైసీపీ కొత్త కొత్త అంశాలన్నీ చూస్తోంది. ఇప్పుడు వైసీపీకి సంబంధించిన ముఖ్య నేతల యొక్క కేసులకి ఉచ్చు బిగుస్తోంది. మాజీ మంత్రి జోగి రమేష్ ఈరోజు పోలీసుల ఎదుట విచారణకి హాజరవబోతూ ఉండగా చంద్రబాబు ఇంటికి సంబంధించినటువంటి దాడి ఘటనలో ఖచ్చితంగా ఈయన అరెస్టు చేస్తారు అనే మాట వినిపిస్తోంది. ఎందుకంటే పోలీసులు ఎప్పుడైతే జోగి రాజీవ్ని అరెస్ట్ చేశారో వెంటనే జోగి రమేష్కి నోటీసులు ఇచ్చారు. ఏమని? అప్పట్లో చంద్రబాబు ఇంటి మీద మీరు ఒక దాడి చేశారనే ఆరోపణ ఉందండి, దానికి సంబంధించి మీకు నోటీసులు ఇస్తున్నాము, మీరు విచారణకి రావాలి అని. ఎప్పుడు రమ్మన్నారు? ఆగస్టు పదమూడు సాయంత్రం, అంటే నిన్న సాయంత్రమే రావాల్సి ఉంది. కానీ నిన్న సాయంత్రం జరిగినటువంటి హైడ్రామా మనకు తెలిసిందే. జోగి రాజీవ్ అరెస్ట్ అవ్వడం, అగ్రిగోల్డ్ భూముల కుంభకోణం గురించి రాష్ట్రమంతా సంచలనం అవడం, ఇవన్నీ మనం చూసాం. కాబట్టి ఇవన్నీ పక్కన పెట్టి తర్వాత రోజు సాయంత్రం వస్తానండి ఆయన చెప్పాడు. సో ఈ రోజు సాయంత్రం ఆయన రాబోతున్నారు. విచారణకి వచ్చేటప్పటికి రెండు వేల ఇరవై రెండులో ఆయన వినియోగించినటువంటి మొబైల్ ఫోన్ ఖచ్చితంగా తీసుకురావాలని పోలీసులు కోరారు.
jogi ramesh అన్ని వివరాలతో, అంటే ఆయన అప్పట్లో ఉపయోగించినటువంటి సెల్ ఫోన్ కానీ, ఇంకేదైనా ఐప్యాడ్ లాంటి గ్యాడ్జెట్స్ కానీ, అప్పట్లో ఆయన యూజ్ చేసిన వాట్సాప్ అప్లికేషన్లో ఉన్న గ్రూపులు కానీ, ఇతరత్ర మెసేజ్లు కానీ, అప్పట్లో జరిగినటువంటి కమ్యూనికేషన్ సంబంధించిన ప్రతి అంశాన్ని పోలీసుల ఎదుట ఆయన హాజరుపరచాల్సి ఉంటుంది. ఇదే విధంగా గన్నవరం టీడీపీ కార్యాలయం మీద దాడి కేసులో vallabhaneni vamshi హైకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. రీసెంట్గా అది విచారణ కూడా రానుంది. vallabhaneni vamshi కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఇప్పటికే వంశీ ప్రధాన అనుచరుల్ని అరెస్టు కూడా చేశారు. అటు గుడివాడ మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని మీద పలు కేసులున్నాయి. కొన్నింట్లో నాని ద్వారా ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. ఇతర నేతల మీద కూడా కేసుల్లో కూడా విచారణ ముమ్మరమైంది. అటు వైసీపీ ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్, గనుల శాఖల్లో కీలకంగా వ్యవహరించిన అధికారుల కోసం పోలీసుల అన్వేషణ సాగుతోంది. ఇప్పుడు వరుసగా కేసులతో కృష్ణా జిల్లాకు చెందిన మరో నేత త్వరలోనే అరెస్ట్ అవ్వబోతున్నారు అంటూ మన ఛానల్కి పక్కా సమాచారం ఉంది. ఎందుకంటే టిడ్కో ఇళ్లతో పాటు జగనన్న కాలనీలో జరిగినటువంటి అనేక రకాల అక్రమాల మీద విజిలెన్స్ విచారణ మొదలైపోయింది. ఈ వరుస విచారణలో వైసీపీ ముఖ్య నేతల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న అధికారులు రోజు రోజుకి టెన్షన్ పెరిగిపోతుంది. నెక్స్ట్ ఎవరు, నెక్స్ట్ అరెస్ట్ ఎవరు, నెక్స్ట్ అరెస్ట్ ఎవరు అనేటువంటి టెన్షన్ మాత్రం ఖచ్చితంగా వీళ్ళలో, వీళ్ళ కళ్ళలో, వీళ్ళ ప్రవర్తనలో కనిపిస్తోంది.